రావడానికి కారణం ఏంటంటే భారత రాజ్యాంగ నిర్మాత, దీనజన బంధు అంబేద్కర్ గారికి అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సభాధ్యక్షులు, మండల బీసీసీఎల్ అధ్యక్షులు బోసా సత్యనారాయణ రెడ్డి గారికి, గ్రామ పార్టీ అధ్యక్షులు రాము గారికి, మా మండల పార్టీ అధ్యక్షులు సత్యనారాయణ గారికి, మా కార్యదర్శి మీ ఊరు నాయకుడు మాధవరావు గారికి, ఇక వేదిక ముందు వేదిక మీద ఉన్న వాళ్ళ పేర్లు చెప్తే నా టైం అంతా అయిపోద్ది కాబట్టి ఇంక ఇక్కడితో నేను ఆపేసి విషయాల్లోకి వెళ్తే, తమ్ముడు అనిల్ ఇందాక ఒక విషయాన్ని ప్రస్తావించి కొంచెం చెప్పి ఆపాడు. దాన్ని పూర్తి చేసిన తర్వాత మిగతా విషయాల్లోకి వెళ్దాం. అదేంటంటే, అదృష్టమో మరి లేకపోతే అతనికి మన దురదృష్టమో తెలియదు కానీ, ఎవరికైనా ప్రకృతి సంబంధించిన విపత్తులు కానీ ఇబ్బందులు కానీ జరిగితే అది నష్టం జరిగిద్ది. అదేంటో ఇతనికి మాత్రం దరిద్రం పట్టినట్టు పడుతుంది అదృష్టం. అదృష్టం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, రాజశేఖర రెడ్డి గారు మంచి పరిపాలన చేస్తూ చేస్తూ పాపం హెలికాప్టర్లో చనిపోయాడు. ఎవరైనా చనిపోతే రాష్ట్రం అంతా బాధపడింది, అందరం బాధపడినా, అందరం కన్నీళ్ళు పెట్టాం, పార్టీకి సంబంధం లేకుండా. కానీ రాష్ట్రంలో కన్నీళ్లు పెట్టకుండా ముఖ్యమంత్రి పదవి కోసం సంతకాలు సేకరించినటువంటి ఒకే ఒక్క మనిషి కానీ నాయకుడు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే జగన్ మాత్రమే, ఇంక వేరే ఎవరు లేరు. అది అప్పుడు అయిపోయింది, అవకాశం రాలేదు, జైలుకి వెళ్ళి వచ్చాడు, అయిపోయింది. తర్వాత మనిషిని చంపాలంటే జనరల్గా ఏదైనా పెద్ద కత్తో బాంబో లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద గన్లో పట్టుకొస్తారు. కానీ మన ఊరికే ఇంత ఇంత గాయం, కోడి కత్తితోటి జస్ట్ ఇలా గీసుకున్న గాయానికి ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయి 2019 కూడా చెప్తున్నా, వెళ్ళిపోయి ఆంధ్ర రాష్ట్రంలో డాక్టర్ల మీద నాకు నమ్మకం లేదు, ఆంధ్ర రాష్ట్రంలో పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, నాకు హత్యాయత్నం ప్రయత్నం జరిగిందని చెప్పానని అక్కడికి వెళ్ళాడు. బాగానే ఇది ఆ జనాలు పెద్దగా నమ్మినట్లేరు. ఏమైనా పెద్ద విషయం జరిగితే తప్ప ఒక సానుభూతి రాదని బాబాయిని వేసేశారు. తిరుగులేని మర్డర్ అనమాట వివేకానంద రెడ్డి గారిది. వేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అతని మనుషులు చంపించేశారన్నారు. జనాలు కూడా ఈ ఒకసారి అన్నారు. అటు ఆ మర్డర్ సింపతి, ఈ టైం ఈ బ్యాచ్, ఈ మీడియా ఇదంతటి మీద ఏదో నమ్మి అరే రే పాపం బిడ్డ రాజన్న బిడ్డ అని ఈ రాష్ట్రాన్ని బట్టి క్యాన్సర్ గడ్డ అని తెలవక ఓటేసాం, గెలిపించాం. అయిపోయింది అక్కడితోని. నాలుగు దొంగ ఓట్లు వేసారు, మరి చెప్పలేం కదా ఇప్పుడు ఇక్కడ ఎలాగా. రైట్, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత 151 మందితోని అవకాశం, రాష్ట్రం అవకాశం ఇచ్చింది. ఏకంగా 151 మంది ఎమ్మెల్యేలు పరిపాలన చేయటానికి నా భూతో నా భవిష్యత్తు అనేటువంటి బ్రహ్మాండమైనటువంటి అవకాశం ఇచ్చారు. మనకేమో పరిపాలన చేత కాదయ్యా. మనకు వచ్చిందల్లా ఇగ్గి పెట్టుకున్నా కూడా మీరు ఫోన్పేనో గూగుల్ పేనో చేయొచ్చు. కానీ ఇదేం దరిద్రమో, మద్యం షాప్కి వెళ్తే మాత్రం కార్డులు గట్టా తీసుకోరు, ఈ ఫోన్పేలు గూగుల్ పేలు పనిచేయవు. ఎందుకంటే డబ్బు అంతా తాడేపల్లి కొంపకి వెళ్ళిపోద్ది కదా, లెక్క పత్రం ఉండదు.
సో దీని మీద ప్రజలందరికీ అర్థమైపోయింది, ఇక నా ఓటమి ఖాయమైపోయిందని అని అర్థమైంది. ఇక ఐప్యాక్ టీము ప్రశాంత్ కిషోర్ గారు రంగంలో దిగాడు. ఏమంటే ఏదోటి చేసి మళ్ళీ మనం అధికారంలో రావతే జీవితాంతం మరి శ్రీకృష్ణ దేవస్థానమే, ఆయన జన్మస్థానం అంటే జైలే కదా, జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి ఏదోటి చేసి మళ్ళీ అధికారంలో రావడానికి మీరు ఏదోటి చేయండి అన్నారు. ఏం చేయండి అంటే 4.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు బయటికి రావాలంటే పరదాలు కట్టాలి. ముఖ్యమంత్రి ఎవరైనా వస్తున్నాడంటే చక్కగా జనాలందరూ ఆ పక్క ఈ పక్క స్వాగతాలు పలికి చేతులు ఊపి కాళ్ళు ఊపి ఏళ్ళు ఊపి కార్యక్రమాలు మనం చూసాం గతంలో. ఈయన బయటకు వస్తున్నాడంటే ముళ్ళ కంచెలేసి గ్రీన్ మ్యాట్లు కట్టేసి జనాలు కనపడ్డు ఈయన. ఏంటో జనాలు చూస్తే పాపం అన్నట్టు. ఒకవేళ చెట్లు ఎక్కి ఎవరన్నా చూద్దామంటే చెట్లు ఉంచండి నరికేస్తాడు. ఈ పరిస్థితుల్లో ఓ ప్రెస్ మీట్ లేదు, ఒక విధానం లేదు, వ్యవహారం లేదు, నష్టం జరిగింది. మొదటిసారి ఓట్ల కోసం మళ్ళీ రోడ్డు మీదకి వచ్చాడు. సభ పెడుతున్నాడు, జనాలేమో చూస్తలేదు. బస్సులు ఎడుతున్నాడు, జనాలేమో ఎక్కుతలేదు. డబ్బులు తీసుకుంటున్నారు, బిర్యానీ తింటున్నారు, సభ స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా వెనక్కి వచ్చేస్తున్నారు. ఇది బాగా కష్టమైపోయింది పాపం కుర్రోడికి. ఆఖరికి ఇలా గ్రీన్ మ్యాట్లు వేసి లేని జనాన్ని ఉన్నట్టుగా గ్రాఫిక్స్ క్రియేట్ చేసి ఏదో నడుపుతున్నాడు. అది కూడా జనాలకు అర్థమైపోయింది. ఎందుకంటే ఈ దిక్కుమాలి ఫోన్ వచ్చిన తర్వాత ప్రపంచంలో ఏ మూల ఏం జరుగుతుందో అందరూ తెలిసిపోతుంది. పాపం డ్రామాలు ఆడుతుంటే కుదరతలా. ఈ అమ్మాయి ఎలా భలే కష్టం వచ్చిందని చెప్పానంటే ఏం లేదండి, మళ్ళీ డ్రామా వేద్దాం అన్న. ఏం డ్రామా అంటే గజమాల వేశారండి, పెద్ద గజమాల. దానికి సంబంధించినటువంటి బైండింగ్ వైర్ చిన్న గీత గీసుకుంది ఇక్కడ, చిన్న గీత. దానికి ఇంత లావు లావు గులకరాయి అంట, ఇంత లావు రాయి పెట్టి కోటారంట. ఏది ఇదంతా ఆత్మహత్య హత్యాయత్నం కోసం. ఏమంటే ఎవడైనా కొట్టాలి చంపాలనుకుంటే ఈ మాత్రం లావు రాయి కొడతాడు కదా, ఇంత ఇంత లావు రాళ్ళు ఎట్టి కొడితే సత్తాడా మనిషి? చెప్పండి. వీళ్ళ మంత్రులే అన్నారు, వీళ్ళ మంత్రులు అన్నారు ఏమని, ఎర్రగొండపాలెంలో చంద్రబాబు నాయుడు గారు పర్యటినప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు కర్రలతో కొడుతున్నారు. అమరావతి రైతులు పరామర్శకు వెళ్తుంటే చెప్పులు ఇసిరారు, రాళ్ళు ఇసిరారు, రాడ్లతో ఇసిరారు. ఇక్కడ నందిగామలో కృష్ణా జిల్లాలో కూడా అలాంటిదే జరిగింది. ఇలాగ ఏమంటే ఆ చంద్రబాబు నాయుడు గారికి వెనకాల ఉన్న బ్లాక్ కమెంట్స్ కానీ ఆ భద్రతా సిబ్బంది కానీ తగిలి కుట్లు పడి రక్తాలు గారినాయి. అంత పెద్ద ప్రయత్నాలు జరుగుతుంటే ఏమన్నారు తెలిసిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు ఏమన్నా పెట్ట పుంజ ఇంత రాయట్టు కొడితే చచ్చిపోతాడా అని అన్నారు. మేము కూడా అదే అడుగుతున్నాం, ఎరా పిచ్చిని వద్దు, మరి ఎలక్షన్ కోడ్ ఉంది, బూతులు మాడితే కేసు అంటారు. ఇంత లావు రాయో లేకపోతే ఇంత బైండింగ్ వేరో గీసుకుంటే చచ్చిపోతారా ఎవరన్నా? ఇంతకాలం ఈ డ్రామాలు ఆడి జనాలతో ఓట్లు దొబ్బేద్దామని మీరు చూస్తున్నారు. సానుభూతి భూత అంతా భూతే, సానుభూతి లేదు, ఇక భూతే మిగిలిందాడా రాష్ట్రంలో. కాబట్టి తండ్రి చచ్చిపోయాడు అయిపోయింది, బాబాయ్ చచ్చిపోయాడు అయిపోయింది, కోడికత్తి అయిపోయింది, ఇక ఆఖరికి నిన్న గులకరాయి మిగిలింది. గులకరాడు బాగా నూరి నూరి నీకేసి కొడతాక సిద్ధంగా ఉన్నారు జనం అని నేనైతే నమ్ముతున్నా. అవునా కాదా? అవునైతే గట్టికోసారి చప్పట్లు కూడా చెప్పాలా?
కదా. ఇది మామూలుగా సినిమాల్లో కమలాసన్ మంచి నటుడు అంటారు. ఈ అమ్మ ఈడి నటన ముందర కమలాసన్ ఏముందబ్బా, అసలు పని చేయడా? పొరపాటున సినిమాల్లోకి రాలేదు కానీ సినిమా వాళ్ళ భోజనం ఖాళీ అయ్యేది ఈ మనిషి వల్ల. ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు చెప్తాను ముఖ్యమంత్రి గారు ఓ మాట చెప్పాడు బాబాయ్. ఇందాక మన ఎస్సీసీఎల్ అధ్యక్షులు గొల్లమందల సీని గారును అనిల్ కూడా చెప్పారు. ఆ మాట ఏంటంటే, నేను చెప్పేది కాదు ఇది, కరెక్ట్గానండి, నేను చెప్పేది కాదు ఇది. అది ఏం చెప్పాడంటే, 2019 తిరిగినప్పుడు మేము ఎట తిరుగుతున్నాం, అలాగే ఆయన కూడా బజార్ బజార్లో కనిపించిన ఆడవాళ్ళందరూ ముద్దులు పెట్టుకుని తిరిగాడు, తప్పులేదు. తిరిగినప్పుడు ఏం మాట చెప్పాడంటే, మద్యం వల్ల అక్కడ కూర్చున్నారు కదా మా అక్కోళ్ళు, ఆడవాళ్ళని ఉద్దేశించి ఏం చెప్పాడంటే, మద్యం వల్ల మా అక్కోళ్ళ తాలిబొట్లు తెగిపోతున్నాయి, సంసారాలు నాశనం అయిపోతున్నాయి. నేను అధికారంలోకి రాగానే, మీ అందరూ ఓట్లు వేసిన తర్వాత రాగానే 2019లో మద్యపాన నిషేధన చేసి 2024లో మళ్ళీ ఓట్లు అడుగుతాను, మద్యపాన నిషేధం చేశాకే ఓట్లు అడుగుతాను అన్నాడు. నేను ఇప్పుడు ప్రశ్నించేది ఏంటంటే, మద్యపాన నిషేధం అనేది మీ ఊర్లో షాపు లేకుండా మూసారా? ఉన్నాయి కదా. జంగారెడ్డి కూడా అంతకుముందు, జంగారెడ్డి కూడా అంతకుముందు ఒకటే ఉండేది బారు, మైత్రి బార్ అని ఒకటే ఉండేది. ఈ బాబు వచ్చిన తర్వాత ఈ ఏలూరు రోడ్లో పెట్రోల్ బంక్ ఆపోజిట్లోనేమో జగనన్న మద్యం మాలు పెట్టాడు కదా. అక్కడ నుంచి తాండ్రపాపారాయుడు బొమ్మ ఎదుర్కొంటే ఇంకొక వైన్ షాప్, ఇది దాన్ని ఏమంటాం, బార్ అండ్ రెస్టారెంట్, అది పెట్టాడు కదా. మా ఊర్లో 2 షాపులు వచ్చినాయి, ఇంతకుముందు ఒకటే ఉండేది, రెండు షాపులు వచ్చినాయి. ఈ రకంగా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారం మద్యపాన నిషేధం చేశాకే 24లో ఓట్లు అడుగుతానన్న పెద్ద మనిషి చేయనప్పుడు ఓట్లు ఆయన అడిగే హక్కు కానీ అర్హత కానీ ఉన్నాయా? ఆయన మాట తప్పి మడమ తిప్పి మనల్ని మళ్ళీ ఓటు అడిగితే మనకేమన్నా సిగ్గులేదా? మళ్ళీ మనం ఓటేస్తాకే చెప్పండి, మళ్ళీ మనం వేస్తామా? ఏం కదా, ఏము అంటే గట్టిగా మేము వేయమని చెప్పండి. అక్క మీరు చెప్తున్నా వేద్దామా కొంప తీసి? ఏం కదా, ఓకే. ఇకపోతే చాలా ఇప్పుడు దాకా కొంచెం సరదా చెప్పా కానీ ఇప్పుడు చాలా సీరియస్గా చెప్పాల్సినటువంటి విషయాలు ఏంటంటే, తెలుగుదేశం పార్టీ జైహో బీసీ అని తిరుగుతుంది, కానీ జగన్మోహన్ రెడ్డి అక్కడ బీసీ జైహో బీసీ లేదా జైహో ఎస్సీ అని ఎక్కడ తిరగట్లా. ఏమని తిరుగుతున్నాడంటే జైహో రెడ్డి అని తిరుగుతున్నాడు.
ఎందుకు తిరుగుతున్నాడు, ఎలా తిరుగుతున్నాడు చెప్తాను. ఇది నేను చెప్పే మాట కాదు. ఎక్కడ మీ అందరూ అంటే మీ అందరూ అంటే మీరు వేశారని కాదు, మన ఊర్లో వాళ్ళు కూడా వేసిన ఓట్లు. ఎలీజా గారని వైసీపీ ఎమ్మెల్యేకి ఓట్లేసి మనం దాదాపు 27,000 మెజార్టీతో గెలిపించాం వైసీపీ ఎమ్మెల్యే. ఆయనకి మళ్ళీ నీ పనోడితనం బాగోలేదు కాబట్టి నీ టికెట్ ఏమో దొబ్బే అన్నాడు. ఆయనేమో నా పనోడితనం బాగుంటాం సంగతి దేవుడు ఎరిగిరా బాబు, నీ పనోడితనం బాగుంటే కదా నాకు ఓటేసేది, నీకో నమస్కారం నీ పార్టీకో నమస్కారం అని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి జాయిన్ అయ్యి వాళ్ళ చెల్లి చేస్తున్నా మళ్ళీ ఇక్కడ పోటీ చేస్తా సిద్ధమయ్యాడు. సిద్ధమై మొన్న ఆయన చెప్తున్న మాట ఏంటంటే, వైసీపీ ప్రభుత్వంలో నేను ఒక శాసనసభ్యుడిగా ఉంటే 4 సంవత్సరాల 10 నెలల పాటు ఈ పార్టీలో ఎమ్మెల్యేగా ఉంటే చింతలపూడి నియోజకవర్గంలో 4 మండలాలు, 2 మున్సిపాలిటీలు, 2,68,000 ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గంలో అభివృద్ధి చేయడానికి నేను డబ్బు అడిగితే కోటి రూపాయలు ఇచ్చాడండి, ఎవడు ముక్కులో పెట్టండి నేను తీసుకెళ్ళి అన్నాడు. అర్థమైందండి? 5 ఏళ్ళ మీద కోటి రూపాయలు ఇచ్చాడు నియోజకవర్గానికే. వేగవారంలో మనం 3 కోట్ల వర్కులు చేసాం తెలుగుదేశం ప్రభుత్వంలో. కనపండు సందుల్లో సీసీ రోడ్లు పోసాం. ఇదే తూర్పుపేట నాన్ లేఅవుట్లో ఇల్లు కట్టారు. రేపొద్దున్న ఇక్కడ ఉన్నటువంటి నాయకులు రాము గారు కానీ మాధవరావు గారు కానీ మిగతా నాయకులతోని ఇక్కడ మీరు మంచి మెజార్టీ ఇస్తే మేమందరం తోడుగా ఎమ్మెల్యే గారితో కొట్లాడి ఇక్కడ రోడ్లకి, పైపు కనెక్షన్లకి, అదేవిధంగా లైట్ కనెక్షన్లకి మేము పని చేస్తామని ఈ సందర్భంగా మీకు అంతా కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గెలుసుంటే 3,000 పెన్షన్ ఇస్తానని ఆ రోజు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు నేను 3,000 పెన్షన్ ఇస్తా పెంచుకుంటా పోతా అన్నాడు. ఈ పెంచడం ఎంతవరకు పోయిందంటే 5 ఏళ్ళు పట్టింది 3,000 అందుకోవడానికి. కానీ మీరు ఇదే గుర్తు పెట్టుకోండి, ప్రతి ఇంటికి చెప్పండి, చంద్రబాబు నాయుడు గారిని మరలా మీరు ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టండి, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించండి. ఏప్రిల్ నెలలో, మే నెలలో, జూన్ నెలలో ఒక్కొక్క 1,000 రూపాయలు కలిపి 3,000, జూలై నుంచి 4,000, మొత్తం కలిపి 7,000 ఇస్తున్నామనే విషయాన్ని మనందరం కూడా చెప్పండి బలంగా. 7,000 రూపాయలు జూలైలో అందుకుంటాం. గెలిచిన రోజు నుంచి ప్రతి నెల 4,000 పెన్షన్ అందుకోబోతా ఉన్నాం. ఈ విషయాన్ని అందరం కూడా మనం చెప్పాలి గ్రామాల్లో. దీంతో పాటు ఇందాక ఆయన ముళ్ళపూడి సీని గారు చెప్పారు, చంద్రన్న బీమా. ఇదే వేగవరంలో మేము తాడువేల కార్యక్రమం చేసుకుని వెళ్తుంటే రోడ్డు యాక్సిడెంట్ అయి చనిపోయాడు. కుటుంబ పెద్ద చనిపోతే ప్రభుత్వం నుంచి రూపాయి సహాయం రాలా.
ఒక కుటుంబ పెద్ద చనిపోతే రూపాయి సహాయం రాకపోతే ఆ ఇంట్లో ఉన్నటువంటి భార్య గాని బిడ్డలు గాని రోడ్డున పడేటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను పేరు మార్చి రాజశేఖర రెడ్డి పేరు మీద వైఎస్ఆర్ బీమా ఇస్తానన్నాడు, ఎగ్గొట్టాడు. కానీ మీరు బలంగా ధైర్యంగా కాలరెత్తి చెప్పండి, రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ రోషన్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరికి ఏ ప్రమాదం జరిగినా 10 లక్షలు ఇస్తున్నాం మనం అని చెప్పండి బలంగా. దీంతో పాటుగా మా అక్కోళ్ళు ఉన్నారు అక్కడ. అక్క మీకోసం వినండి సరిగ్గా. ఎర్రచీర కట్టుకున్న అక్క నువ్వు ఇటు వినాలా, నువ్వు ఇటు వినాలా, నీకు చాలా ఉపయోగకరమైన మాట ఇది. నువ్వు 10 మందికి చెప్పాలి రేపు. మీ ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంతమందికి 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తానన్న విషయాన్ని మనందరం కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సంవత్సరానికి ఎంత? 18,000. ఒక్కరికి కాదు ఇది. మీ ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలు ఉంటే ముగ్గురికి, నలుగురు ఆడబిడ్డలు ఉంటే నలుగురికి డబ్బు వచ్చే ఏర్పాటు ఉందనే విషయాన్ని మీరు చెప్పాలా. భారతీరెడ్డి గారు, విజయమ్మ గారు, జగన్ గారు అందరూ చెప్పారు ఇంటింటికి తిరిగి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివించండి, అమ్మఒడి ఇస్తాను నేను అందరికి ఇస్తానన్నాడు. గెలిచిన తర్వాత నేనేమన్నా ఎర్రోడిని అందరికి ఇస్తా ఒక్కడికి ఇస్తానన్నాడు. ఓడి అమ్మ ఓ చచ్చినాడు పెళ్లికి వచ్చిందే కట్ట ఒక్కడికన్నా హీరో బాబా అన్నా మనం. మొదటి సంవత్సరం 15,000 ఇచ్చాడు, రెండో సంవత్సరం 1000 కోసాడు, ఏంటంటే బాత్రూమ్ మెయింటెనెన్స్ అన్నాడు. మూడో సంవత్సరం 2,000 కోసాడు, ఏంటంటే అక్కడ మధ్యాహ్నం వండండి వాళ్ళకి కావాలి డబ్బు అన్నాడు. నాలుగో సంవత్సరం అసలు పూర్తిగా ఇవ్వలే కోవిడ్ పేరు మీద. ఐదో సంవత్సరం చూస్తే ఇంకా డబ్బు అల్లా బటన్ నొక్కి 4 నెలలు అయింది, ఆ డబ్బు మాత్రం వచ్చి పడతలే. మరి బట్టల్లో మాయ ఉందో ఆడులో మాయ ఉందో మన అకౌంట్లో దరిద్రం ఉందో తెలుస్తల్లా. మరి ఈ సందర్భంగా మహిళలందరికీ, నా ఆడబిడ్డలందరికీ చెప్తా ఉన్నా, మీ ఇంటిలో ఇద్దరున్నా ఒక్కరున్నా ముగ్గురున్నా చదివించండి. ఒక్కొక్కరికి 15,000 చొప్పున, 15,000 చొప్పున, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే గనక 60,000 ఇప్పించే బాధ్యత మాది, మీరు చదివించండి అని చెప్తా ఉన్నా. మరి ఇది తెలుగుదేశం గ్యారంటీ, తెలుగుదేశం మీకు ఇచ్చే గ్యారంటీ. జగన్మోహన్ రెడ్డి లాగా అధికారంలోకి రావడం కోసం ఊరికి ఉత్తుత్తు కబుర్లు చెప్పాం, పోలవరాన్ని పూర్తి చేసేస్తానని చెప్పాం, చేస్తానని చెప్పి చేయకుండా కాళ్ళు చేతులు ఎత్తి హ్యాండ్సప్ అనం. చెప్పామంటే చేస్తాం, ఏదైనా సరే చెప్తే చేసేటోళ్ళం మనం. ఈ రోజున బీసీలు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత కక్ష అంటే, అక్క వినండి, అన్న వినండి, ఆర్ కృష్ణ గారిని తీసుకొచ్చి ఏలూరులో మీటింగ్ పెట్టాడు. 139 కార్పొరేషన్ పెడతానన్నాడు, కార్పొరేషన్కు 1000 కోట్లు ఇస్తానన్నాడు. ఒక్క రూపాయి కూడా ఒక్క కార్పొరేషన్కి ఇవ్వాల. 139 ప్లేసులు 56 వచ్చిన 56 రేటు కన్నా డబ్బు ఇరా బాబు అంటే ఏమన్నా డబ్బు ఇమ్మన్నాడు.
కానీ మనకు సంబంధించిన డబ్బు ఏదైతే ఉందో 75,000 కోట్ల రూపాయలు పక్కదారి పట్టించాడు. అడిగిన వాళ్ళందరినీ మర్డర్లు చేస్తాం మొదలెట్టాడు. ఎంత దారుణంగా మర్డర్లు చేస్తున్నాడంటే, ఎవరైతే మరి మన మండల పార్టీ ప్రెసిడెంట్ గారి కులానికి చెందినటువంటి చంద్రయ్య యాదవ్ అని గుంటూరు జిల్లా పల్నాడులో తెలుగుదేశం బాబాయ్ లాగా కరుడు కట్టిన కార్యకర్త, ఆయన జెండా పట్టు తిరుగుతున్నాడు. అక్కడ ఉన్నటువంటి వైసీపీ లీడర్స్, ఒరే నువ్వు జెండా వదిలే, జై జగన్ అను, నిన్ను వదిలేస్తా అన్నారు. ప్రాణం పోయినా నేను జై చంద్రబాబు అంటా, తెలుగుదేశం అంటానన్నాడు. గొంతు మీద కత్తి పెట్టి, పీక మీద కత్తి పెట్టి కూడా నువ్వు జై జగన్ అని వదిలేస్తానన్నారు. నేను అన్నాను జై చంద్రబాబు అన్నాడు. పీక మీద కత్తి పెట్టిన జై జగన్ అన్నందుకు అతన్ని నడి రోడ్డులో జనాలు చూస్తుండగా ఈ యొక్క పీక మీద కత్తెట్టి పీక కోసేశారు. అయినా కూడా జై చంద్రబాబు అని ప్రాణాలు వదిలాడు తప్ప పార్టీ మారనన్నాడు. అలాంటి బీసీల బలం తెలుగుదేశం, అలాంటి బీసీల బలం తెలుగుదేశం. అలాంటి బీసీల్ని వివక్ష గురి చేస్తూ మీ ఇష్టం వచ్చినట్టు కేసులు పెడితే బీసీల టైం ఇది, ఒప్పుకునేదే లేదు. రానున్న 30 రోజుల ఎన్నికల్లో మీ ఎంత చూడటానికి బీసీలంతా నడుం కట్టారు. అందుకే ఇందాక ఎంపీటీసీ గారు చెప్పాడు, ఇక్కడ వేగవరంలో బీసీ కాలనీ అంటే తెలుగుదేశానికి కంచు కోట. రేపు ఒక కోట కూడా బయటకు పోను. ఇది సమయం చేసి చెప్తా ఉన్నాం. సిద్ధమేనా? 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 గట్టిగా చెప్పండి. కాబట్టి మన బతుకులు బాగుపడాలంటే, మనకు ఉద్యోగాలు రావాలంటే వాలంటీర్లు ఎవరన్నా ఉన్నా కూడా చెప్పండి, ఒరే ఈ ముండా కూడా గొడ్డు చాకరీ చేయించి మీకు 5,000 ఇచ్చాడు, చంద్రబాబు గారు వస్తే 10,000 ఇస్తానన్నాడు అని చెప్పండి.
166 రూపాయలు రోజుకి.
10,000 రూపాయలు మనకి ఇస్తానన్నాడు అని చెప్పండి. కాబట్టి అవునండి ఏంటి, కాబట్టి మనం వీధి వీధిన ఎల్ఈడి బల్బులు వెలుగుతున్నా, గుమ్మ గుమ్మాన ట్యాపులున్నా, బురద లేకుండా సీసీ రోడ్లో నడుతున్నా దాని దయ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరిగి, ఇందాక నుంచి పెద్ద మనిషి అయినా నా పెన్షన్ పెన్షన్ అంటున్నాడు. ఏనన్నా నీ గురించే చెప్తా, అయినా వినాలా? నీకు 7,000 పెన్షన్ ఈ గ్రామ పార్టీ నాయకులు గెలిచాక తీసుకొచ్చేస్తారు, గుర్తుపెట్టుకో. నువ్వు అర్హుడు అయితే పెన్షన్కి 50 ఏళ్ళకే బీసీ పెన్షన్, 50 ఏళ్ళకే పెన్షన్, పెన్షన్ మీకు ఇచ్చే బాధ్యత ఇక్కడ పార్టీ నాయకులు తీసుకుంటారని తెలియజేస్తూ, ఏదైతే వినాల లాస్ట్ గా ఒకే ఒక్క మాటతోటి ముగిస్తా ఉన్నా. లాస్ట్ గా ఏంటి టైం చాలా అయిపోయింది కదా, లాస్ట్గా ఒకటే మాట, ఈ గొప్ప విషయం చెప్పాలి మీకు. ఇది వినాలి ఒక్క నిమిషం, అక్క వినాలి, తమ్ముడు వినాలి. ఈ లాస్ట్ విషయం ఏంటంటే, మనం ప్రభుత్వంలో ఉండగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కాపు సోదరులకి ఎవరికైనా పెళ్ళిళ్ళు అయితే 35,000, 40,000, 50,000 ఆ పెళ్లి రోజు ఆ గ్రామ పార్టీ నాయకులు అందరూ వెళ్ళి ఇచ్చేవాళ్ళు. ఈయన వచ్చిన తర్వాత లక్ష ఇస్తానన్నాడు. ఇస్తానని ఎవరైతే కళ్యాణ మిత్రులు ఉన్నారో వీళ్ళు రాగానే ఉద్యోగం నుంచి పీకేశాడు.
అవేమీ లేవు ఇప్పుడు మీరు
పీకేశారు కదా, అందుకే చెప్తా ఇನ್ನು బాబాయ్ ఇన్నబ్బా ఏంటి పీకేశారు.
నేను చెప్తున్నాను,
పీకేసి పెళ్ళిళ్ళకి పెళ్లి కానుకలు కావాలని అర్జీలు పెడితే అర్జీలు పెడతారు కానీ డబ్బులు వస్తలా. మొన్న కొత్తగా పథకం ప్రవేశపెట్టాడు. ఆ పథకం తాలూకా విధానం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు మన మీద ప్రేమతోని ఏం పెట్టాడంటే, మీరు పెళ్లి చేసుకోవాలంటే ఆడబిడ్డ కంపల్సరీగా 10వ తరగతి పాస్ అయి ఉండాలని పెట్టాడు రూలు. మంచిదే. ఎప్పుడు పెట్టాలి నువ్వు? ఇప్పుడు మొదలుకొని ఒక 5 ఏళ్ళ తర్వాత 10 ఏళ్ళ తర్వాత ఇంప్లిమెంట్ అయ్యేలాగా పెట్టావనుకో, ఇక్కడ నుంచి లేని వాళ్ళు కూడా ఒరే పెళ్లి కానుకలు లచ్చొద్దు కట్టని చదివిస్తారు. నువ్వు ఇప్పుడే పెడితే కష్టంలో ఉన్న కుటుంబం రెక్కాడితే కానీ డొక్కాడదు. ఏ 5వ తరగతో 7వ తరగతో చదివాక ఏ మిషన్ పనుకో లేకపోతే ఆకొట్లకో లేకపోతే ఏదో గ్రేడింగ్ పనులకో పంపిస్తారు, పేదరికంలో ఉంటారు. పెళ్లి చేయాలంటే నువ్వు 10వ తరగతి చదివితే కానీ నేను డబ్బు అంటావు. అంటే ఇప్పుడు నీ కోసం 1వ తరగతిలో మళ్ళీ ఈ 18 ఏళ్ళు వచ్చిన పిల్లని జాయిన్ చేసి 10వ తరగతి దాకా చదివించి ఓ 30 ఏళ్ళు వచ్చిన తర్వాత ఈ లక్ష కోసం చూసి పెళ్లి చేయాలా? అసలు బుర్ర ఉందండి వీడికే, చెప్పండి. అంటే నువ్వు ఇచ్చే లక్ష కోసం 30 ఏళ్ళు దాకా మన పిల్లలు పెళ్లిళ్ళు చేయొద్దా? కాబట్టి ఎలాంటి కొర్రీలు లేకుండా గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరం నుంచే, మొదటి నెల నుంచే చంద్రన్న పెళ్లి కానుకల తరపున పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మన బిడ్డల పెళ్లి కోసం ఆయన పెద్దన్న పాత్ర వహిస్తూ ఇలాంటి దిక్కుమాలిన రూల్స్ లేకుండా లక్ష్య తావని చెప్పాడు. మనందరం కూడా అందరికీ వెళ్ళి చెప్పాల్సినటువంటి విషయం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మాట్లాడడం మొదలుపెట్టి ఇలా మాట్లాడితే చాలాసేపు మాట్లాడుతూనే ఉంటాను, కానీ మరి చాలా సమయం అయింది. నాకు మాధవరావు గారి కోరిక మేరకు ఇంకో 2 విషయాలు చెప్పేసి ముగించేస్తాను. సూపర్ 6 లో అక్క మీరు జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకి వెళ్ళినా టికెట్ లేని ప్రయాణం, బస్సు ఫ్రీ.
గుర్తుపెట్టుకోండి, అందరికీ చెప్పండి. రెండోది, మీరు ఏదైతే కట్టెల పొయ్యి మీద ఇబ్బంది పడకూడదని నాడు దీపం పథకం తెచ్చాడో, ఫేజ్ 2లో రెండోసారి కూడా దీపం పథకంతో గ్యాస్ స్టవ్లు సిలిండర్లు ఇచ్చాడో, ఈసారి సంవత్సరానికి 3 సిలిండర్లు చొప్పున 5 ఏళ్లలో 15 సిలిండర్లు మీకు ఉచితంగా ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మీ ఇంట్లో పెద్ద కొడుకుగా మీరు అందరికీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటుగా ఏదైతే మనకి సంబంధించి రైతులు ఉన్నారో ఇక్కడ రైతులకి వ్యవసాయ పెట్టుబడి కింద సంవత్సరానికి అన్నదాత కింద 20,000 రూపాయలు మనకు ఉచితంగా ఇస్తానన్న విషయాన్ని మనందరం కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వీటితో పాటు పెన్షన్ 4,000 ఇప్పటికే చెప్పుకుని ఉన్నాం. కళ్యాణ లక్ష్మి చెప్పాం, చంద్రన్న బీమా 10 లక్షలు చెప్పాం. ఎవరైతే నా నిరుద్యోగ యువత ఉన్నారో యువతకి 20 లక్షల ఉద్యోగాల హామీ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా చదువుకున్న వాళ్ళు పక్క రాష్ట్రంలో పోకుండా పక్క రాష్ట్రంలో కూడా మన రాష్ట్రం వచ్చి ఉద్యోగం తీసుకునేలాగా చేసుకునేలాగా తీర్చిదిద్దుతాడు రాష్ట్రాన్ని మీకు తెలియజేస్తూ, మరి నేను చెప్పింది నచ్చిందో నచ్చలేదో తెలియదు కానీ చప్పట్లు అయితే బాగానే కొట్టారు మీ అందరికీ కూడా. అంటే చప్పట్లు రెండు రకాలు ఉంటాయి, ఒరే ఆ పేరని కొట్టేది, బాగానే ఉంది కొట్టేది. బహుశా బాగా ఉంది కొట్టారని నేను అనుకుంటున్నాను. బాగుందని కొట్టుకుంటూ ఒకసారి మళ్ళీ కొట్టండి. అయితే ఓకే. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరి ఇంత బీసీ కాలనీలో ఈ సమయంలో కూడా ఇంతమంది వచ్చి ఇంత మంచి సక్సెస్ చేసినందుకు మీకు ఇక్కడ శ్రమ పడినటువంటి నాయకత్వానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుసు. పొరుగురు నుంచి మరి వేదిక మీద పిలకపోయిన పెద్దలు బాబురావు గారు, రామచంద్ర గారు, రవి గారు, మన అంజిబాబు, వెంకట్రావు గారు, ఇలాగ అందరూ కూడా మహి ఇలాగ అంటే కాంతారావు గారు అందరూ కూడా వచ్చారు కాబట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ మన ఓటు మాత్రం గుర్తుపెట్టుకోండి, సైకిల్ సింబల్కి ఇటు పార్లమెంటు అటు అసెంబ్లీ రెండు కూడా 2 ఓట్లు సైకిల్ కేసి అఖండ మెజార్టీ వేగవరం పంచాయతీ మండలంలోని ఎక్కువ మెజార్టీ వచ్చేలాగా మీరందరూ కూడా నిలబెట్టాలని, ఆ రకంగా పార్టీ సపోర్ట్ చేయాలని పవన్ కళ్యాణ్ గారు కూడా మన కోసం కలిసి రాక్షసుని సాగనంపడానికి మనతో కలిసి ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి ఇరు పార్టీలు బీజేపీ వారు కూడా కలిసి అత్యధిక మెజార్టీ వచ్చేలాగా మీ అందరూ కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.